మూడవది పాణిగ్రహణము. పాణిగ్రహణము అంటే ఆవిడ చేతిని ఈయన పుచ్చుకుంటారు. ఈ చెయ్యి పుచ్చుకోవడం ఎందుకు పుచ్చుకుంటారు అంటే సంతానము కొరకు పుచ్చుకునే పుచ్చుకుంటే చెయ్యి అలా పుచ్చుకోవాలి. ఆవిడ చేతిని చాపేటప్పుడు పాణిగ్రహణంలో చేతిని దగ్గరికి పెట్టి ఇలా వేళ్లు కలిపి చాచకూడదు అని వేదంలో నిషేధం. వేళ్లు ఒకదానికొకటి తగలకుండా బాగా అరిచేతిని చాపి ఆడపిల్ల కుడి చేతిని కింద పెడుతుంది. మగపిల్లవాడు వరుడు తన అరచేతిని బాగా తెరిచి బోర్లించి ఆమె చెయ్యి మీద వేస్తాడు. ఈ వేసినప్పుడు శాస్త్రం ఏమందంటే, ఇందులో ఏమాత్రమైన మంత్రం జరుగుతున్నప్పుడు మొహమాట పడి బొటన వేళ్లు బొటన వేళ్లకి తగలకపోతే మగ సంతానం కలగదు. మిగిలిన వేళ్లు మిగిలిన వేళ్లకి తగలకపోతే, అందుకే రాపాడించి పట్టుకోవాలి. అందుకే రామాయణంలో జనక మహారాజు గారు కన్యాదానం చేస్తే ఇయం సీత మమ సుత సహధర్మచరీతవ ప్రతీచ్య చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణిన పతివ్రత మహాభాగ ఛాయా ఛాయేవానుగతా సదా అంటాడు. చేతిని చేతితో బాగా రాపాడించి పట్టుకో రామా అంటాడు. అరచెయ్యి అరచేతికి బాగా తగిలి మిగిలిన వేళ్ళు బొటన వేళ్ళు చేతుల యొక్క తలములు కూడా ఒకరికొకరికి తగిలితే వారికి స్త్రీ సంతానము పురుష సంతానము కూడా కలుగుతుంది. అలా ఎలా కలుగుతుందండి? వైద్య శాస్త్ర ప్రకారంగా వేరుగా ఉందనుకోండి, అరిచేతులు పట్టుకుంటే మారుతుందా? మీకు నేను ఒక్కటే ఉదాహరణ చెప్తాను. డాక్టర్లు పిల్లలు పుట్టరు అని రాసి చేసినటువంటి వాళ్ళు చాలా మంది దక్షారామంలో వీరభద్రుడి దగ్గరికి వెళ్ళి వీరభద్రుడికి గారెల మాల వేసి సంతానం పొందిన వాళ్ళు ఉన్నారు. దక్షారామంలో ఉండేటటువంటి వీరభద్రుడికి ఆ శక్తి ఉంది. సుబ్రహ్మణ్య కళ్యాణం మన దగ్గర అయ్యప్ప స్వామి దేవస్థానంలో మనం కావిళ్లు మోసినప్పుడు ఇంకా సంతానం కలగదు అన్నటువంటి వాళ్ళకి సంతానం కలిగింది. నేను ఎన్ఎఫ్సిఎల్ క్లబ్ లో ఉపన్యాసాలు చెప్పడానికి వెడితే అక్కడికి వచ్చే నాకు ఒక తల్లి చెప్పారు, అయ్యా నాకు సంతానం కలగదని చెప్పారండి డాక్టర్లు, కేవలం మీ మీ మాట మీద నమ్మకంతో కంచి కామాక్షి అమ్మవారికి ఆ రోజుల్లో మనం పెరుగు చిలికించి వెన్న తీయించి నైవేద్యం పెట్టించాం. నేను వాళ్ళ పేర్లు కూడా ఎవ్వరికీ తెలియకూడదని చెప్పాను, ఎందుకంటే అది వాళ్ళని అవమానించినట్టు అవుతుందని. నాకు ఆవిడ ఎవరో కూడా జ్ఞాపకం లేదు. నేను నిజానికి ఆ రోజున ముఖాలు కూడా చూడలేదు వాళ్ళతో స్తోత్రం చెప్పించేటప్పుడు, నాకు పొరపాటున కూడా వాళ్ళు గుర్తుండకూడదని. ఆవిడే వచ్చి నేను మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నానండి, మీరు ఇక్కడికి వస్తున్నారు ప్రసంగానికని తెలిసింది, నేను ఇప్పుడు గర్భిణిని అయ్యి ఉన్నాను, చాలా సంతోషిస్తున్నాను, నేను మీ ఇంటికి వచ్చి చెప్పాలి కానీ ఆనందం తట్టుకోలేక మీకు ఇక్కడే చెప్పేశానని చెప్పారు ఆ తల్లి. నేను ఎంత సంతోషించానో ఆ రోజున. అందుకని వేదం ఉత్తినే పోయేది కాదు, శాస్త్రం ఉత్తినే పోయేది కాదు. ఋషులు త్యాగశీలురు, వాళ్ళకి ఇలా చెప్పి ఏదో ఓ పదకొండు రూపాయలు సంభావన పుచ్చుకుందామని తాపత్రయం ఉన్న వాళ్ళు ఏం కారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకేం అవసరం అక్కర్లేనివి చెప్పడానికి.
కాబట్టి పాణిగ్రహణము అంటే సంతానార్థి. అందుకే ప్రజా సంపత్త్యర్థం అని సంకల్పం చేస్తాడు వివాహంలో. నేను ధర్మబద్ధమైన సంతానము కొరకు అరచేతిని అరచేతికి రాపాడించి పట్టుకుంటున్నాను. దానికి నాలుగవ పేరు.